ఇంటర్వెల్ సీన్ సెకండ్ హాఫ్ బా బుర్ర పాడు పర్ఫార్మెన్స్.
ఆ సినిమా బాగుంది. సూపర్ ఉంది సినిమా, సూపర్ ఉంది. సెకండ్ హాఫ్ సూపర్ భయ్యా.
సినిమా సూపర్ ఉంది భయ్య అసలు.
అన్న ఇదే ఎక్సలెంట్ గానే ఉంది అన్న. క్లైమాక్స్ 33 నిమిషాల సినిమా చాలు.
నా సూపర్ సూపర్ ఉందా నా సినిమా ఇప్పుడే వచ్చింది అన్న. వన్ సూపర్, ఇప్పుడు వచ్చింది బాగుంది, సూపర్ ఉంది.
అసలు సినిమా మాత్రము నెక్స్ట్ లెవెల్. అసలు 1000 కోట్లు ఖచ్చితంగా వచ్చింది సినిమా. కన్నడ
చాలా బాగుంది.
Super duper hit, super duper hit.
Cinema యావి తట్టుకోగా.
సూపర్ ఉంది నా మూవీ, ఎక్సలెంట్. సూపర్ బాగుంది.
సినిమాలో వారనమ్మ మూవీ హైలైట్.
Super cinema. సినిమాలో లాస్ట్ వాయనమ్మ వస్తుంది.
ఒకటి కంటే రెండు ఇంకా సూపర్ గా ఉందండి. రిషబ్ శెట్టి యాక్షన్ భయంకరంగా ఉంది. అమేజింగ్ అమేజింగ్ అమేజింగ్, సూపర్ గా ఉంది. 2
బాగుంది, సూపర్ ఉంది, చాలా బాగుంది.
క్లైమాక్స్ అయితే ఫుల్ గూస్ బంప్స్ మొత్తం. టూ ఏ బాగుంది, వన్ అయితే ఫుల్ గూస్ బంప్స్ చేసి పాట ఇంకా రచ్చ రచ్చ మొత్తం థియేటర్ సూపర్ ఇంకా మొత్తం సూపర్.
ఒక రాజు కథ ఇది. కానీ అది అసంభవం, అది అసాధ్యం. దేవునికి ఎదురెళ్ళే శక్తి ఇంతవరకు పుట్టలేదు. అదే ఈ కాంతారా సినిమా. కాంతారాలో రిషబ్ శెట్టి ప్రతి సీను ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సినిమా విషయం ఏం చెప్పినా ఇప్పుడు అది అంత లీక్ అయితే బాగుండదు. చూసే ప్రేక్షకునికి ప్రతి సినిమా ప్రతి సీను హైలైట్గా ఉంటుంది. ఫస్ట్ ఒక అర్ధ గంట 40 నిమిషాలు స్లోగానే ఉన్నాయి, ప్రతి సీను ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇంటర్వెల్ తర్వాత మైండ్ బ్లోయింగ్ సినిమా, చాలా ఎక్స్ట్రాడినరీగా తీసినాడు. అందరూ ఊహించుకునే సినిమా కంటే ఎక్స్ట్రాడినరీగా 10 రెట్లు ఎక్కువనే ఉంటుంది. కాంతారా మంచి హిట్ సినిమా. నంద్యాల హైయెస్ట్ కలెక్షన్గా మంచి సినిమా ప్రతాప్ థియేటర్లో 70-80 లక్షల షేర్ వసూలు చేస్తారని అందరికీ, ప్రేక్షకులందరికీ, రిషబ్ శెట్టి అందరికీ, ఈ హీరోకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మంచి సినిమా తీసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది సినిమా. చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా తీసినాడు సినిమా. ఇంకంతే.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.